వారు. అదే ఒక మాటలో చెప్పాలంటే వారు గుణలక్షణాలు బట్టి దేవుడు వారిని కరుణిస్తాడు, దీవిస్తాడు. కాబట్టి నువ్వు ప్రయాసపడినంత మాత్రాన, ఏదో గొప్ప తెచ్చుకోవాలని ప్రయత్నం చేసినంత మాత్రాన దేవుని ఆశీర్వాదాలు రానే రావు. మనసు మారి నూతనపరచబడి దేవుని పరిచర్య చేస్తే అప్పుడు దేవుడు తనకు ప్రతిఫలాన్ని ఇస్తాడు అనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. చూడండి, ఎందుకు ద్వేషించాడంట ఏశావునంటే ఒక 4 పాయింట్లు చెప్తాను. యాకోబును ప్రేమించాడంటే ఎందుకు ప్రేమించాడు అనేది ఒక 4 పాయింట్లు చెప్పి, ఈ విషయాల్లో మనం ఏది తక్కువైందో దాన్ని సరి చేసుకుని, ఏ గుణలక్షణం అయితే మనకు ఉందో దాన్ని విడిచిపెట్టుకుని మనం ఇక్కడ నుంచి వెళదాం. దేవుని మందిరానికి వచ్చిన తర్వాత ఏం చేయాలని అంటే, మనకి ఏదైతే మలినం ఉందో ఆ మలినాన్ని ఇక్కడ ఏం చేసుకోవాలి? ఇది సర్వీస్ సెంటర్ అన్నమాట. సర్వీస్ అంటే మోటార్ సైకిళ్ళు కడిగే సెంటర్ ఇది. కాబట్టి మన హృదయంలో ఏది పేరుకుపోయిందో దాన్ని ఏం చేయాలి? ఈరోజు కడుక్కోవాలి. కడుక్కోకుండా వెళ్తే ఇదిగో ఎంత కాలం వచ్చినా.